రేపు తీవ్రమైన కరువు పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉంది. ఆల్మట్టి పైన ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వానికి సోయి లేదు. ప్రత్యేకించి ముఖ్యమంత్రి మహబూబ్నగర్ జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, ఇరిగేషన్ మంత్రి కూడా నల్గొండ జిల్లాలో ఉన్నాడు, ఇద్దరు కూడా కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నారు. నల్గొండ మంత్రికి ఆయనతో కూడా సోయి లేదు. వీళ్ళు ఏం పని చేస్తున్నారు అని అంటే కేవలం కమిషన్లు దండుకునే పనిలో ఉన్నారు. వాటర్లో నీళ్ళు కలుపుడు, నీళ్ళలో వాటర్ కలుపుడు, ఈ పనిలోనే ఉన్నారు తప్ప వాళ్ళకి వాటర్ ఎటుపోతుంది, కృష్ణ వాటర్ ఎటుపోతుంది అని చూసే సోయి లేదు. ఆ ఆలోచన కూడా కనిపించట్లేదు. మేం ప్రజల్ని ఇంకా జాగరూకం చేయడం కొరకు, రైతాంగాన్ని చైతన్యపరచడం కొరకు మహబూబ్నగర్, నల్గొండ జిల్లా రైతులను వెంటబెట్టుకొని తొందరలోనే ఆల్మట్టిని సందర్శించడానికి కార్యక్రమాన్ని తీసుకోబోతుంది బీఆర్ఎస్ పార్టీ. రాబోయే 1-2 రోజుల్లోనే పెద్ద ఎత్తున రైతాంగాన్ని అందరినీ కూడా కూడగట్టి ఆల్మట్టి ఎత్తు పెంచితే ఏం జరగబోద్దో ఆల్మట్టి దాకా తీసుకుపోయి చూపించుకొచ్చే కార్యక్రమాన్ని, చలో ఆల్మట్టి కార్యక్రమాన్ని కూడా తొందరలోనే 2-3 రోజుల్లోనే బీఆర్ఎస్ పార్టీ చేపట్టబోతూ ఉంది. కాంగ్రెస్ పార్టీని మొద్దు నిద్ర నుంచి లేపాలంటే, ఈ మంత్రుల కమిషన్ల మత్తు నుంచి వాళ్ళను బయటికి తీసుకురావాలంటే రైతాంగమే నడుం బిగించాల్సిన అవసరం వచ్చింది. ఈ